నేను మాట్లాడాలంటే కూడా నాతో అయితలేదు, బతుకు మొత్తం ఇదే అయిపోతుంది.
కన్న కలలు కన్నీరేనా, ఆశలన్నీ చేజారేనా,
వీడియోస్ తీయట్లేదు, ఏం లేదు, ఏంటి అసలు చెప్పు.
అసలు ఏమవుతుందో లైఫ్లో, అసలు ఏం అర్థం కావట్లేదు.
అందమైన నా జీవితం గాడి తప్పెనే.
పార్థు, నీకు ఒకటి చెప్పాలా?
ఏంటి
మనల్ని కాదు అని వదులుకున్న వాళ్ళ కోసం ఎప్పుడు కూడా బాధపడొద్దు, ఏడవద్దు. వెళ్ళిపోయిన వాళ్ళ కోసం అసలు ఆలోచించొద్దు పార్థు.
ట్రెండ్తో తిరిగితే ఏం కాదు, ఏం అయిపోదు, మీ కొంపలేం మునిగిపోదు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎట్లా చూసుకుంటుండు అది ఒక్కటి మైండ్లో ఫిక్స్ అయిపోరు. అదే వాడు ఆడితో తిరుగుతుండు, ఈడితో తిరుగుతుండు, వాడు ఎవరితో తిరిగినా లాస్ట్ ఎవరి కాడికి వస్తుండు, నీ కాడికే వస్తుండు. నువ్వు తప్ప వానికి వేరే లోకం లేదు. ఆ లోకం లేనప్పుడు నువ్వే వానిలో లోపం సృష్టిస్తున్నావు ఎందుకు? చెప్పేటోళ్ళకి చెప్తున్నా కరెక్ట్ కాదు. చెప్పినాక ఆడు ఎంత ఫీల్ అవుతాడో అనుకొక్కనికే తెలుసు. ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోతే సేమ్ నా సిచ్యువేషన్స్ చాలా మందికి వచ్చి ఉంటాయి ఇంతవరకు.
ఎందుకీ శోకము, అసలెందుకీ శాపము? ప్రాణ.